Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మీరు అనుకున్న కార్యం కానీ లేదా మీరు ఏదైతే అనుకున్న ఒక జరగాలి అనుకున్న పని కానీ జరిగే తీరే, అంటే ఇరవై ఒక్క రోజుల్లో తప్పకుండా జరిగే తీరుతుంది. ఈ యొక్క నంబర్ మనకు అది జరిగేలా చేస్తుంది. ఈ యొక్క వేలు మీద మాత్రం ఈ నంబర్ రాసుకోండి చాలు, తప్పకుండా మీరు అనుకున్న కార్యం ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయ్యే తీరుతుంది. అంత పవర్ఫుల్ నంబర్. ఇక ఆ నంబర్ ఏంటి, ఆ నంబర్ ఏ వేలు పైన రాయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఒక పని అనేది అనుకుంటూ ఉంటామండి, కానీ అది కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అడ్డంకులు అనేవి వస్తుంటాయి. ఆ కార్యం అనేది సక్సెస్ అవ్వదు. ఒక పని అనేది మనం అనుకున్నట్టు అనుకున్నట్టు జరగాలని కోరుకున్న అది జరగకపోవడంతో మనం నిరాశకు గురవుతాము. ఇది జరుగుంటే మనకు ఎంతో లాభం వస్తుంది, సంతోషం వస్తుంది, ఆ పని అక్కడ కంప్లీట్ అయిపోతే హ్యాపీగా నిశ్చింతగా ఉండొచ్చు అనుకుంటాం. కానీ అది పెండింగ్ అనేది పడి డిలే అవుతూ ఉంటుందండి. అది ఏదైనా వ్యాపార విషయమైనా లేదా మరే ఇతర పనైనా, డబ్బులు డబ్బులు సంబంధించిన ఒక పనైనా ఏదైనా సరే మనం అనుకున్నప్పుడు అనుకున్న ఆ యొక్క పనులు అనేవి జరగకపోయినప్పుడు చాలా సఫర్ అవుతూ ఉంటాం కదా. కొంతమందికి కోర్టు విషయాలు ఈ ఈ వారం వాయిదా, నెక్స్ట్ మంత్ రమ్మంటారు, నెక్స్ట్ మంత్ రమ్మంటారు. ఏదో సెటిల్ అయిపోతే రిలాక్స్గా ఉందాం అనుకుంటే అవ్వదు. అదే ఒక ల్యాండ్ విషయం కొనుక్కోవాలి, ల్యాండ్ అమ్మాలి, కానీ ఆ పని అనేది ఒకదెక్కకుండా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మనకు టెన్షన్ ఏమవుతుందో ఏమవుతుందో టెన్షన్ పడుతూ ఉంటాం. అదే డబ్బు విషయం అయినా సరే, మనకు రావాల్సిందైనా సరే, మనం ఇవ్వాల్సిందైనా సరే, ఏదైనా సరైన సమయం జరగలేదన్నప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం. దాని గురించి మనం పదే పదే ఆలోచిస్తూ కూడా ఉంటాం అన్నమాట. ఇవన్నీ లేకుండా ఈ యొక్క నంబర్ అనేది మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఈ యొక్క నంబర్ అనేది ఇప్పుడు చెప్పబోయే మీ వేలుపైన అనేది రాసుకోండి. ఇరవై ఒక్క రోజుల్లోనే తప్పకుండా ఆ పని నిర్విఘ్నంగా పూర్తి అయ్యే తీరుతుంది. ఈ నంబర్ మీకు నెరవేర్చి పెడుతుంది. ఆ పవర్ఫుల్ నంబరే ఇప్పుడు మనం చూద్దాం. ఇక ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నలాగే వీటికి ఎలాంటి రూల్స్ అనేది లేదు. మనం ఈ నెంబర్ని మనం మన విషయం మనకు కావాల్సిన ఒక పనుల కోసం, విషయాల కోసం యూజ్ చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం తప్పకుండా వస్తుంది. ఏదైనా సరే నమ్మకంతో చేస్తేనే చాలు, ఈ విశ్వం మనకు చేర్చి పెడుతుంది అన్నమాట. ఇక మనం రాసుకోవాల్సిన ఆ వేలు ఏంటంటే మన ఎడమ చేతిలో చూపుడు వేలు, చూపుడు వేలులో ఈ యొక్క నంబర్ అనేది రాయాలండి. ఏ నంబర్ అంటే ఆ నంబర్ చూడబోయే ముందు మనం ఏ ఇంకుతో రాయాలనేది తెలుసుకోవాలి.
గ్రీన్ కలర్ ఇంకుతో రాసుకుంటే డబ్బుకు సంబంధించినవి కూడా త్వరగా, అంటే చాలామంది డబ్బుకి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి సమస్యలు కూడా తీరిపోతాయన్నమాట. గ్రీన్ అయితే శ్రేష్టం, లేదు అంటే బ్లాక్ తప్ప ఇంకా ఏ ఇంకైనా మీరు యూజ్ చేయొచ్చు, కానీ గ్రీన్ అయితే మాత్రం శ్రేష్టం అన్నమాట. ఇప్పుడు suppose green sketch, marker, highlighter, pen ఏదైనా సరే మీరు పెన్ను తీసుకొని మీ ఎడమ చేతి చూపుడు వేలు పైన ఈ నంబర్ రాయాల్సి ఉంటుందండి. ఇక ఈ నంబర్ రాయాల్సిన సమయాలు ఏదైనా ఉన్నాయంటే ఎప్పుడైనా సరే మీరు నిద్రపోయే లోపల ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. ఉదయం నుంచి మీకు రోజు ఫుల్గా మీ దగ్గరే కూడా ఆ నంబర్ రాసుకుని అలాగే కూడా ఉండి చేసుకోవచ్చు. ఒకసారి రాసుకున్నారు, తర్వాత ఏదైనా హ్యాండ్ వాష్ చేసుకున్న ఆ నంబర్ పోయింది, మళ్ళీ రాసుకోవాలంటే అది మీ ఇష్టం, రాసుకోవచ్చు. లేదా ఒకసారి రాసుకున్నాం కదా సరిపోతుందిరా అని మీరు ఊరుకుంటే అలాగైనా వదిలేస్తే అది మన ఇష్టం. కానీ ప్రతిరోజు కూడా రాసుకునే తీరండి, ఒక్కసారైనా రాసుకోండి. లేదా ఆ నంబర్ రోజంతా కూడా మన చేతిలో ఉండేలా కూడా చూసుకుంటే చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. ఇరవై ఒక్క రోజులు తప్పకుండా చేయండి. ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు అనుకున్న పని అనేది పూర్తయిపోతుంది. మీరు ఏదైతే పని అనుకుంటారో ఒక కోరిక, ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ ఆ కోరిక తీరిపోయింది, మేము ఇంకొక విషయం కోసం చేస్తున్నామన్నప్పుడు ఒక నాలుగైదు రోజుల గ్యాప్ అనేది వదిలి మరొక కోరిక బేస్ చేసి మీరు ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక మనం చూపుడు వేలుపైన రాసుకోవాల్సిన ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే సెవెన్ వన్ నైన్, కొంచెం గ్యాప్ ఇవ్వండి, four eight one seven one. Seven one nine కొంచెం గ్యాప్ ఇచ్చి ఫోర్ ఎయిట్ వన్, కొంచెం గ్యాప్ ఇచ్చి seven one, seven one nine four eight one seven one. ఈ నెంబరు మీ యొక్క ఎడమ చేతి చూపుడు వేలుపైన గ్రీన్ పెన్నుతో రాసుకోండి. రోజుకు ఒక్కసారైనా సరే తప్పకుండా రాసుకోండి. ఒకవేళ మీరు రాసుకున్న తర్వాత ఏదైనా హ్యాండ్ వాష్ చేసుకోనో ఇంకేదైనా పని చేసో అది తుడిపోయింది అన్నప్పుడు పర్వాలేదు, don't worry, మళ్ళీ కూడా రాసుకోవాలనిపిస్తే రాసుకోవచ్చు. లేదు కొంతమంది మాకు పర్ఫెక్ట్గా మా కోరిక తీరాలి, మేము అనుకున్న పని జరగాలి అనుకున్నప్పుడు రోజంతా కూడా మేము క్యారీ చేయొచ్చా ఈ నంబర్ అనుకున్నప్పుడు తప్పకుండా చేయించండి. కానీ ప్రతిరోజు కూడా రాసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ట్వంటీ వన్ డేస్ కంటిన్యూగా మీరు రాసుకొని చూడండి, ఎంత పెద్ద పనైనా ఎంత పెద్ద కార్యమైనా తప్పకుండా అది నెరవేరే తీరుతుంది. అంతేకాకుండా మీరు ఆ కోరిక మీకు అతి త్వరలో నెరవేరిపోయినా మరొక కోరిక బేస్ చేసుకొని రాసుకోవాలన్నప్పుడు ఒక నాలుగైదు రోజులు అనేది గ్యాప్ ఇచ్చి తర్వాత మరొక కోరిక బేస్ చేసి మీరు రాసుకున్నప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుందండి. చాలా సులభమైన పద్ధతి, తేలికైన పద్ధతి, ఎలాంటి ఖర్చు లేదు, మనకు సమయం కూడా ఏం అసలు వేస్ట్ అవ్వదు, ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. కాబట్టి మనకు కుదిరిన టైంలో, ఒక ట్రావెల్ చేసే టైంలోనో, ఆఫీస్ టైంలో కొంచెం గ్యాప్ దొరికినప్పుడు, ఇంట్లోనో లేదా ఉదయాన్నో ఎప్పుడైనా కూడా మనం చేసుకోదగ్గ ఒక చాలా సూపర్ పవర్ఫుల్ ఒక సులభమైన మెథడ్ అని చెప్పొచ్చు. ఈ యొక్క మెథడ్ మీరు ఉపయోగించి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.